ఓపలేకున్నాను చంద్రుడా, నిలపలేకున్నాను చంద్రుడా, మనసు నిలపలేకున్నాను చంద్రుడా. నా ఓడి కంటేను చంద్రుడా, ముందు నువ్వస్తివే చంద్రుడా. గుండె తొంగి చూస్తోంది చంద్రుడా, గుబులెత్తిపోతోంది చంద్రుడా.
ఏటేటే ఏంటేంటే ఇది ఏంటే ఓ లెంకి, గుమ్మెత్తిపోతోంది నా ఎంకి, భలే గుమ్మెత్తిపోతోంది నా ఎంకి. అబ్బ ఎర్రెత్తిపోతోంది మత్తెక్కిపోతోంది, చెప్పవే చెప్పవే నా ఎంకి, కథ ఏంటో చెప్పవే బుల్లెంకి. ఏంటేంటే ఇది ఏంటే ఓ లెంకి, గుమ్మెత్తిపోతోంది నా ఎంకి.
పల్లెటూరు మనకొద్దు సిట్టి బావా, పట్నం వెళ్ళిపోదాము సిన్ని బావా. కారులెక్కుదాము ఓడలెక్కుదాము, మేడ కట్టి అక్కడే కలకాలం ఉందాము. ఇది ఏమి పట్నమో బావో, చూడబోతే రెండు కళ్ళు పోతున్నాయి. ఇది ఏమి పట్నమో బావో.
ఇది పెద్ద పట్నమే పిల్లు, చూడటానికి బల్ చిత్రంగా ఉంటాది. ఇది పెద్ద పట్నమే పిల్ల.
మూతి చూస్తేనేమో మూరేడున్నది, తోక చూస్తేనేమో ఆరేడున్నది. రెక్కల్ని ఇప్పుకొని సుక్కల్ని దాటుకొని ఎగిరెగిరిపోతుంది, ఎగిసి పడుతోంది. ఇది ఏమి సోద్యమో బావో, చూడబోతే రెండు కళ్ళు పోతున్నాయి. ఇది ఏమి సోద్యమో బావో.
పట్నంలో పెద్ద చెరువులుంటాయి, చెరువుల్లో పెద్ద చేపలుంటాయి. చేపల్ని పట్టుకొని తాపీగా దిగమింగి తెగబలిసిపోయింది, ఎగిరెగిరిపోతోంది. కొల్లేటి కొంగే పిల్లో, ఇది కొల్లేటి కొంగే పిల్ల.
జబ్బల్ దాకా రైక పైకి పోతున్నది, పిక్కల్ దాకా లంగా తరిగిపోతున్నది. రైక పైకి పోయి లంగా తరిగిపోయి ఆడోళ్ళ మొగాళ్ళ తేడాలు తెలియవు. ఇది ఏమి సోద్యమో బావో, చూడబోతే రెండు కళ్ళు పోతున్నాయి. ఇది ఏమి సోద్యమో బావో.
పట్నమంటే మరీ మాటలనుకున్నావా? కోట్ల కొద్దీ జనం ఉంటారే పిల్ల. మంది ఎక్కువయ్యి బట్ట తక్కువయ్యి మడిసి మడిసికి రెండు మూరలే వస్తాది. ఇది పెద్ద పట్నమే పిల్ల, ఇది పెద్ద పట్నమే పిల్ల.
ఈత రుప్పాలాగా తలకాయ పెంచాడు, గాను గెద్దులాగా అల్లాడుతున్నాడు. ఇది ఏమి యాసమో బావో, ఇది ఏమి యాసమో బావో.
కోతిలోంచి మడిసి పుట్టుకొచ్చాడు, మడిసిలోంచి కోతి పుట్టుకొస్తుంది, మడిసిలోంచి కోతి పుట్టుకొస్తుంది, కోతిలోంచొచ్చాడు కోతి బుద్ధులు పోవు. ఇది బెమ్మ వాక్కే పిల్లు, ఏ బావ వాక్కే పిల్ల.
ముక్కు బత్తలు చూస్తే ఆరనే లేదు, సిగరెట్లు కాలుస్తూ సీట్లపై కాడుతూ, సిగరెట్లు కాలుస్తూ సీట్లపై కాడుతూ పిల్లలంతా బాగా చెడిపోతూ ఉన్నారు. ఇది ఏమి బతుకో బావో, ఈ బస్తీ మనకొద్దు బావో.
హే, బులుపు తీరిందా? పద. ఏలో యాల ఏలో యాలో ఏలో యాల ఏలో యాల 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 ఏలో యాల ఏలో యాలో ఏలో యాల.